అందరికీ నమస్కారం అండి. అమరావతిలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ప్రజాప్రతినిధులు, ఐఏఎస్, ఐపీఎస్, గ్రూప్ 4 ఉద్యోగస్తుల కోసం వసతి నిర్మాణ గృహాలని ఏర్పాటు చేయడం జరిగింది. వసతి భవన నిర్మాణం జరిగింది. అయితే అవి ఆల్మోస్ట్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో 75% కంప్లీట్ అయిపోయింది. ఇవి కన్స్ట్రక్షన్ కోసం చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే బ్యాంకుల కన్సార్షియం నుంచి 1950 కోట్లు అప్పు తెచ్చి కట్టడం జరిగింది. అయితే 2017లో ఈ ప్రాజెక్ట్ అంచనాలు తయారు చేసినప్పుడు 2560 కోట్లుగా దాన్ని ఎస్టిమేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో 500 కోట్లు ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంటుంది. మిగిలిన 1950 కోట్లు కూడా బ్యాంకు అప్పుగా ఇచ్చింది. అయితే జగన్ వచ్చిన తర్వాత ఈ పనులు పూర్తిగా ఆగిపోయింది. ప్రభుత్వం ఇవ్వాల్సిన వాటా 500 కోట్లు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇవ్వలేదు. అయితే నిర్మాణం పూర్తి అయ్యాయి, కానీ అక్కడ సౌకర్యాలు మాత్రం ఏమీ లేవు. అయితే బ్యాంకులతో చేసుకున్నటువంటి ఒప్పందం ప్రకారం 2023 ఫిబ్రవరి నాటికి అవి పూర్తయిపోవాలి, కానీ అవి అవ్వలేదు. బ్యాంకులకు వీళ్ళు ఏం చెప్తున్నారంటే అప్పుడు 2023 ఫిబ్రవరి నాటికి పూర్తి అయిపోయాయి, 2023 నుండి అక్కడ ఎవరైతే ఉద్యోగస్తులు, గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ప్రజాప్రతినిధులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా అక్కడ నివాసం ఉంటున్నారని వీళ్ళు బ్యాంకులకి అబద్ధం చెప్పడం జరిగింది. అయితే చేసింది అంటే సరే పూర్తిగా సిద్ధం చేయడం కోసం వీళ్ళకి మళ్ళీ వైఎస్ ఈ ప్రభుత్వానికి గడువు ఇచ్చింది. మళ్ళీ ఇంకొక సంవత్సరం అంటే 2024 ఫిబ్రవరి వరకు కూడా పూర్తి సదుపాయాలు కల్పించడం కోసం మళ్ళీ గడువు ఇచ్చింది. ఆ గడువు కూడా ఇప్పుడు పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ గడువు పూర్తయినా కూడా కట్టట్లేదు కాబట్టి మళ్ళీ తిరిగి ఆ అప్పు కట్టేయాల్సి ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు మళ్ళీ అదే అబద్ధం చెప్పడం కోసం, ఆ అబద్ధాన్ని నిజం చేసి చూపించడం కోసం ఇక్కడ ఒక చిన్న గేమ్ ప్లే చేసింది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అదేంటో తెలుసా? 2023 ఫిబ్రవరి నుంచి, ఇప్పుడు గత సంవత్సరం 2023 ఫిబ్రవరి నుంచి అధికారులు, ఉద్యోగస్తులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా అక్కడ ఉంటున్నందుకు గాను 11 నెలలకి 70 కోట్లు సిఆర్డిఏకి చెల్లించమని సిఆర్డిఏకి అనుమతిస్తూ సాధారణ పరిపాలనా విభాగం నుంచి ఒక జీవో అయితే ఈ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. గడువు దాటేలోపు బ్యాంకులు ఏం చేస్తాయంటే సాధారణంగా గడువు దాటేలోపు కట్టకపోతే, వాళ్ళు ఇచ్చిన ఒప్పందం ప్రకారం జరగకపోతే మొండి బకాయిలుగా పరిగణించి మొత్తం అప్పు చేసిన మొత్తాన్ని కూడా తిరిగి కట్టేయాల్సి ఉంటుంది. మొత్తాన్ని ఒకేసారి కట్టాల్సి ఉంటుంది. అప్పుడు అసలే సిఆర్డిఏ దివాళా తీసే స్థితిలో ఉంది కాబట్టి అది ఏమవుతుంది, ఈ సిఆర్డిఏ చేయాల్సింది ప్రభుత్వం మెడకు చుట్టుకుంటుంది. అందుకని చెప్పి ఈ నాటకాలు ఆడడం మొదలుపెట్టింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అదే ప్రజాప్రతినిధులు, ఉద్యోగస్తులు ఉండడం కోసం ఏడాదికి 40 కోట్లు ఖర్చు చేస్తుంది ప్రభుత్వం. ఉద్యోగస్తుల కోసం మంగళగిరి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో 143 ఫ్లాట్లకి ప్రభుత్వం అద్దెకు తీసుకుందండి. వాటి కోసం నెలకి 25 లక్షల రూపాయల అద్దె చెల్లిస్తుంది. అది కాకుండా అఖిల భారత సర్వీసెస్కి సంబంధించిన అధికారులకు నెలకి ఒక్కొక్కళ్ళకి 40,000 చొప్పున వీళ్ళు ఆర్థిక అవసరాల నిమిత్తం, ఆ ఖర్చు నిమిత్తం ఖర్చు చేస్తున్నారు. అయితే ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, ఐఏఎస్లకి, ఐపీఎస్లకి వీళ్ళందరికీ కలిపి ఓవరాల్గా సంవత్సరానికి 40 కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది, ఖర్చు చూపిస్తున్నారు. అయితే ఇక్కడ అసలు విషయం ఏంటి అంటే, భవన నిర్మాణాలు పూర్తయింది అనే మాట అబద్ధం. పైగా అక్కడ ఉంటున్న వాళ్ళకి అక్కడ నివాసం ఉంటున్నారు ఈ ప్రజాప్రతినిధులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, గెజిటెడ్ ఈ ఉద్యోగస్తులు అందరూ కూడా అక్కడే ఉంటున్నారు అనేది పూర్తి అబద్ధం. ఈ అబద్ధాలు చెప్పి వీటిలన్నిటికీ 70 కోట్లు ఇస్తున్నామని సిఆర్డిఏకు అనుమతిస్తూ ఓ చీకటి జీవోని జారీ చేసింది. ఒక అబద్ధపు జీవోని జారీ చేసింది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈ 70 కోట్లు సిఆర్డిఏ ద్వారా చెల్లించినట్లు కూడా ఈ అబద్ధపు జీవో ఇచ్చిందనమాట. అంటే ఎందుకు అంటే 2000 కోట్ల రూపాయల అప్పుని ఎగ్గొట్టడం కోసం ఈ పని చేసింది. లేదు వీళ్ళు అప్పటి నుంచి కూడా కంటిన్యూ చేసి దాన్ని పూర్తి చేస్తుంటే ఈ పరిస్థితి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే పరిస్థితి ఉండేది కాదు కదా. ఇంత నవ్వుల పాలు అవ్వాల్సిన అవసరం ఉండేది కాదు కదా. సో ఇది జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఇలాంటి జీవోలు, అంటే కన్స్ట్రక్షన్స్ చేయడం మానేసి ఈ కన్స్ట్రక్షన్స్ చేయడం కూడా వాటిని ఎగ్గొట్టడం కోసం ప్రభుత్వం దివాళా తీసే దిశగా ఇలాంటి జీవోలను జారీ చేసుకుంటూ కాలం గడుపుతూ ఉంది అనేది వాస్తవం.